నమస్తే, welcome to YRTV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నేతల ఆగడాలు అస్సలు ఆగట్లేదు. అలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నాయకుల్లో గత ప్రభుత్వంలో ఉన్నప్పటి నుండి ప్రతిపక్ష నాయకులు, అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు విపక్షంలోకి పోయినాక అధికార నాయకులు మేడ్చల్పై ఎమ్మెల్యేపై గురి పెట్టారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలని ఎవరిని వదిలిపెట్టాం, అప్పుల కూబిలో తెలంగాణ రాష్ట్రాన్ని వదిలేరనుకున్న గవర్నమెంట్ ఏర్పాటైన 7 రోజులలోనే మేడ్చల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి అలియాస్ మాజీ మంత్రి, అదేవిధంగా ఆర్మూర్ జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. 47 ఎకరాల 18 గుంటలు మూడుచింతలపల్లి కేశాపురం గ్రామానికి సంబంధించినటువంటి భిక్షపతి నాయక్ సంబంధించినటువంటి తండ్రి గారి ఆస్తిని వారు కబ్జా చేశారు, మా ఇంటి వాళ్ళే మమ్మల్ని మోసం చేశారంటూ కూడా పోలీసు మెట్లు ఎక్కారు. అదేవిధంగా గతంలో వాళ్ళు పోలీసు మెట్లు ఎక్కినా కూడా వారికి సంబంధించినటువంటి మంత్రిగా ఉండడంతో పోలీసు వాళ్ళు సహకరించలేదని కూడా వాళ్ళు ఏడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. బాబు, ఫస్ట్ నీ వయసు ఎంత ఉంటుంది?
అంటే 70 80
70-80 సంవత్సరాలల్లో పోలీస్ మెట్లు ఎక్కుతాను ఎప్పుడన్నా అనుకున్నావాను?
నేను ఎక్కువ అనుకోలేదు సార్.
అసలు ఏంది మరి ఈ భూమి పంచాయతీ? అసలు ఈ భూమి ఎవరు సంపాదించారు ఫస్ట్?
మా అమ్మ సంపాదించింది, మా నాయన సంపాదించిన భూమి, వాళ్ళు సంపాదించి మేము సంపాదించింది కాదు. అప్పుడు మా నాయనను కోసేసిర్రు అక్కడ, కోసేసి రాజకాలరు అప్పుడు దొంగలో ఎవరో కోసేసిర్రు.
ఎవరు?
ఒకటే ఇల్లుండే అప్పుడు. వీడు అంద అనాములు మేము, మా నలుగురు, వాళ్ళు ఏడుగురు, మేము నలుగురం, 10 మంది, 10 మంది మొత్తం.
ఎంతమంది?
అక్కలు వాళ్ళకు నలుగురు, మాకు మా ముగ్గురు, ఆ ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలు మీ నాన్నకు.
అంటే మా చిన్న మా అమ్మ పేరు మీద 47 ఎకరాల 47 ఎకరాల 18 గుంటలు భూమి టెన్నిస్ వచ్చింది మా అమ్మ పేరు మీద. ఇక ఆడికి మేము దేశానికి ఒకళ్ళు పోయినాము, భయపట్టి పోయినాము కదా. ఇక భూమి మీద ఎర్రటోళ్ళు కబ్జా చేసిర్రు. కబ్జా
ఆ రోజు మీ నాన్నని చంపినప్పుడు మీరు పారిపోయారు అంటే అక్కడ నుంచి
భయానికి పారిపోయినాం, మాకు కూడా నరికేస్తారని పారిపోయినాం. ఇక దానికి వేరేటోళ్ళు కబ్జా చేసుకొని ఉన్నారు కొన్ని రోజులు. ఉన్నాక మళ్ళా తర్వాత ఈ మా లాయర్ మా సినిమా మల్లారెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి వాళ్ళంతా దాని కబ్జా మీద ఉన్నారు. అంటే అప్పుడు కబ్జా మీద ఉండి వాళ్ళు ఈ 40 ఏళ్ళ కోలే కూడా మేము దీన్ని కేసు పెట్టి నడిపిస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్న కేసు కూడా పెట్టి నడుస్తూనే ఉన్నది. అటువంటిది ఇది నడుమ మళ్ళా ఈ 2 నెలల కోలే మార్చేసి మా అల్లుడే, సొంత అల్లుడు మోసం చేశాడు మాకు.
అంటే ఏం చేసిండు అసలు మీ సొంత అల్లుడు మీకు మోసం చేయడానికి కారణం ఏందంటారు?
నీ భూమి నీకు వస్తుంది అన్నాడు.
వస్తే మా సంతకాలు తీసుకుని మండలంలో పోయి సంతకాలు తీసుకోరు. మాకు తెలియదు, నాకేం తెలియదు. ఇక తీర మా పొలం తెచ్చేవరకల్లా అట్లట్లా చేసిన అని నా మీద కోపాడికి వచ్చి చూసేవరకల్లా మల్లారెడ్డి మీద చేసాం.
అంటే కొండంత వ్యక్తి, కొండంత మనిషి, ఒక మాజీ మినిస్టరు, మాజీ ఎంపీ, ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ఢీ కొడతారా తాత? అంటే మీ భూమిని మీరు సాధించుకుంటారా?
సాధించుకుంటాం, సాధించుకుంటాం.
ఎవరెవరు సహాయం చేస్తా ఉన్నారు మీకు మీ భూమి కోసం? మీకు
ఇక అందరికీ తెలిసిన వాళ్ళు తెలిసిన సాయం చేస్తారు సార్. ఇక మేము కూడా వెళ్తున్నాం కదా బయట,
ఇప్పుడు ఎవరు సాయం చేయట్లేదండి. మా సొంత
నిర్ణయంతోనే మేము వస్తున్నాం.
అంటే ఇన్ని సంవత్సరాలు బయటికి రాకుండా ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారిందని బయటికి వచ్చి న్యాయం జరుగుతుందని బయటికి వచ్చారా లేకపోతే?
ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, పేపర్స్ ఉన్నాయి కదండి, జరుగుతూనే ఉంది.
ఎలక్షన్ ముందు నుంచి కూడా నడుస్తుంది ఇది, ఇప్పుడే కాదు, 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు కూడా నడుస్తూనే ఉంది కేసు ఇది.
గవర్నమెంట్ మారడంతో కాదు ఇది, రాంగ్, ఇది
ఇప్పుడు ఈ నిర్ణయాలు నడతలేదు ఇది.
అంటే ఇప్పుడు భయపెట్టే ప్రయత్నం ఏం చేయలేదా మిమ్మల్ని? మేము అది చేస్తాం ఇది చేస్తాం మీ భూమి.
మాకేం చేయాలి, మాకు భయపడ వాళ్ళతో ఏమవుతుందని మా మంత్రి మల్లారెడ్డి ఉన్నాడు, కానీ మా ముందుకు రాలే.
మధ్యవర్తులే భయపెట్టిస్తున్నారు. మీతో ఏం అవ్వదు, మీరు ఏం చేయలేరు.
రైట్. అదేవిధంగా ఈ కుటుంబం మీ తాతనా ఏంటి మీ ముత్తాత గారు సంపాదించినటువంటి ఆస్తిని మల్లారెడ్డి అంటే మీ మల్లారెడ్డి ఇప్పుడు మీ ముత్తాత అవుతాడు అనమాట ఇప్పుడు, ఎందుకంటే ఆ ఆస్తి ఆయన తానే ఉన్నది కదా.
అవును తాత, ముత్తాత గారు సంపాదించింది. అవును, ఇప్పుడు ఆయన కేతావత్ మల్లారెడ్డి అని చెప్పేసి ఒప్పుకుంటే మరి వదిలేస్తాము వాళ్ళకి. కేతావత్ మల్లారెడ్డి ఇప్పుడు చామకూర మల్లారెడ్డి అని తీసేసి కేతావత్ మల్లారెడ్డి సన్ ఆఫ్ గంగారాం అని పెట్టుకోమనండి, వదిలేస్తాము. ఇప్పుడు చెప్తున్నారు కదా TV9లో, ఆ లంబడోళ్ళు మాకు తెలియదయ్యా అని చెప్పేసి అంటున్నాడు కదా, దానికి ఆధారాలు ఉన్నాయి కదా, మీరు చూస్తున్నారు కదా, అన్ని విత్ ప్రూఫ్తో సహా ఎంఆర్ఓ సంతకాలు పెట్టిన కాగితాలు విత్ అన్ని ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. ఇంకేం కావాలి మీకు? అయినా ఎవరు స్పందించకపోతే
అంటే మీకు అంటూ ఒక కమిటీ ఉంటుంది, ఎస్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తారా లేకపోతే వాళ్ళు ఏమైనా స్పందించారా దాని మీద?
సార్ మేము దీన్ని పెద్ద ఇష్యూ చేయాలని చెప్పేసి అనుకోవట్లేదు. మా భూమి మాకు కావాలని చెప్పేసి అడుగుతున్నాం. మేము గౌరవంగా అడుగుతున్నాం. ఇప్పటికైనా మేము దీనికి ఏదో రసాబస చేసేసి దీన్ని ఏదో చేసి మేము టీవీలో రావాలి, ఏదో దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశం అసలు మాకు లేదు. ఏం పబ్లిసిటీ మాకు అవసరమే లేదు, ఎందుకంటే మా ల్యాండ్ మాకు కావాలి. మేము అప్పటి నుంచి 2015 నుంచి మాకు రికార్డ్స్ ఉన్నాయి. రీసెంట్గా 2022 వరకు మాకే వచ్చింది 7 ఎకర్ ఒకటి శివుడు మోసపూరితంగా సరెండర్ చేసిన తర్వాత 39 ఎకరాల చిల్లర ఎంతో ఉన్నాయి, అది మాకే ఫేవర్గా వచ్చింది.
ఇప్పుడు 47
మాకు ఫేవర్గా వచ్చిన ల్యాండ్ని అది ఎంఆర్ఓ గారికి తెలుసు. ఎంఆర్ఓ గారు లబ్ధి పొంది 20 లక్షల రూపాయలు తీసుకొని మల్లారెడ్డి సంస్థకు, సిఎంఆర్ సంస్థకు ఇప్పుడు ఈసీ తీసి చూస్తే కనిపిస్తుంది కదా, ఒకసారి చూడండి, ఈసీ చూడండి, మరి ఎంత క్లియర్గా ఉన్నాయి కదా పేపర్స్ అన్ని.
మాట్లాడు అన్నతో మాట్లాడు. అన్న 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 ఒక నిమిషం, అది ఏంటి ఎంఆర్ఓ 20 లక్షల రూపాయలు తీసుకురని చెప్పి బహిరంగంగా మీ ఆమెను క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, తీసుకుంది అని చెప్తా ఉన్నారు.
ఇచ్చిన వాళ్ళు డైరెక్ట్ సార్, ఇచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఇప్పుడు మమ్మల్ని కొంతమంది మోసం చేశారు, అసలు తెలిసి మాకు మోసం జరిగింది.
అసలు ఈ ఆస్తి అంటే మీకు ఏమవుతారు?
ఒకటి సార్, ఒకటి ఏమైందంటే మా తాతగారు మేమంతా బ్రదర్స్మే.
ఓకే,
ఇప్పుడు ఈ ఆస్తి వచ్చేసి మా తాత ముత్తాతల ప్రాపర్టీ అండి. ఇది మా ప్రొటెక్టెడ్ టెండెన్సీ కింద 38 ఇష్యూ అయింది. అది కూడా 1950లో జరిగిన సబ్జెక్ట్ ఇది. దాన్ని 2009లో 2004లో ఫస్ట్ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము. ఎంఆర్ఓ దగ్గరికి వేసేసి ఎంఆర్ఓ కోర్టులో మాకు పీటీ సక్సెషన్ కోసం అని చెప్పేసి మేము అప్లై చేసుకోవడం జరిగింది. వాస్తవానికి మా తాతకి ఇద్దరు భార్యలు ఉండడం వల్ల మొదటి భార్య రెండో భార్య వారసులు సపరేట్ సపరేట్గా కేసు వేయడం వల్ల ఈ వారసు మనం లీగల్ ఇష్యూస్ వస్తుంది కాబట్టి మీరు కోర్టుకు వెళ్ళమని చెప్పేసి 2009లో ఎంఆర్ఓ గారు మాకు ఒక మెమో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఒక అండర్స్టాండింగ్ వచ్చేసి 2009-10 ఎల్బీ నగర్ కోర్టు నుండి మేడ్చల్ కోర్టు ఎల్బీ నగర్ కోర్టులో మేము కేసు వేయడం జరిగింది. 85/2008. దాని తర్వాత వచ్చేసి మేడ్చల్ కోర్టుకి 83 కింద కన్వర్ట్ అయింది. మేడ్చల్ కోర్టులో 2022 ఏప్రిల్ వరకు కేసు నడిచింది. లాస్ట్ ఫైనల్ జడ్జిమెంట్ ఏమొచ్చింది అంటే ఖచ్చితంగా లీగల్ ఎయిర్స్కి ప్రాబ్లం లేనప్పుడు వాళ్ళకి సక్సెషన్ చేయమని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చింది. కండిషనల్ ఆర్డర్ ఉంది, కండిషనల్ ఆర్డర్ ఇచ్చింది. ఆ కండిషనల్ ఆర్డర్ కింద మాకు సక్సెషన్ చేయమని చెప్పేసి ఎంఆర్ఓ గారిని మేము అప్లికేషన్ ఒక 4-5 సార్లు పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి వీళ్ళు మన నవంబర్ 9th month నాడు 23 అక్టోబర్ సెప్టెంబర్ 26 నాడు మాకు ఒక మెమో ఇవ్వడం జరిగింది, నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు ఖచ్చితంగా రావాలి, అటెండ్ కావాలి. 3 అక్టోబర్ నాడు 3:10 నాడు మీరు 11 గంటలకు ఎంఆర్ ఆఫీస్కి అటెండ్ కావాలి అని చెప్పేసి చెప్పినారు. తీరా వచ్చి మా పేరు మీద సక్సెషన్ అయిపోతుంది కదా, కోర్టు డిగ్రీ ద్వారా కోర్టులో 7 మెంబర్స్ ఎవరైతే పెట్టినామో వీళ్ళ పేరు మీదకి పౌతి అయిపోతుంది కదా అని చెప్పేసి సంతోషంగా మేము ఉన్నాము. కాకపోతే ఎంత మనకు మా పెద్ద మనుషుల దగ్గర ముసలి దగ్గర ఫోన్స్ లేకుండే వీళ్ళు నైట్ 11 గంటల దాకా ఉంచుకొని ఏదో స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఫస్ట్ తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారు. మళ్ళీ దాని తర్వాత అది ఏదో రాసుకొని వస్తే పేపర్ సరిపోలేదని చెప్పేసి మళ్ళీ పేపర్లు మార్చి మళ్ళీ పేపర్లు మార్చేసి మళ్ళీ ఇంగ్లీష్లో ఏదో మ్యాటర్ రాసుకుని అంటే సో అండ్ సో స్నేహ రామరెడ్డికి సిఎంఆర్ ఇన్ఫ్రాస్కి మాకు భూములు ఎక్కువైపోయి మేము అతనికి సరెండర్ చేస్తున్నట్టు ఎంఆర్ఓ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి.
ఇంకోసారి అవి చూపిస్తారా?
ఇగో ఇదే సార్, ఇది స్నేహ దీంట్లో భాగం ఉంది, 100% ఉంది.
స్నేహ రామిరెడ్డి కూడా దీంట్లో భాగస్వామ్యం ఉంది.
పట్టుకోండి ఇప్పుడు
అంటే మీ గిరిజనుల భూమి ఇంకో గిరిజనులకు చేరిందన్నమాట.
అంతే, ఇంకేం లేదు.
ఆ కేతావత్ అయితే వాళ్ళు ముదావత, మరి లేకపోతే వాళ్ళు కూడా కేతావతేనా?
వాళ్ళ లేదండి, వాళ్ళు వచ్చేసి యాక్చువల్లీ వేరే క్యాస్ట్ పర్సన్స్. ఇప్పుడు సిఎంఆర్ ఇన్ఫ్రాస్కి మీకు తెలిసిందే, సిఎంఆర్ ఇన్ఫ్రాస్కి సంబంధించి 26 ఎకరాలు వచ్చేసి మాకు భూమి ఎక్కువ ఒకటి సార్.
నాకు సంబంధం లేదంటాడు మల్లారెడ్డి లైవ్లో. మరి
ఇప్పుడు ఒకటి సార్, ఈ బొటన వేళ్ళు సంతకాలు ఏమన్నా ఉంది సార్ ఇక్కడ?
లంబాడి మంగ్లీ
మంగ్లీ ఉంది. మంగ్లీ ఎవరికి చేసింది సార్? ఇది చూడండి,
The son of Shri D Ram Sneha Farms Private Limited by its the MD Shri Ram Reddy.
2 ఎకరాలు 2 ఎకరాలు నాకు భూమి ఎక్కువైపోయి, మాకు భూములు ఎక్కువైపోయి వాళ్ళకి ఇచ్చేసినాం.
2 ఎకరాలు
ఇది ఒకటి. ఇట్లా నిరుపేదలు అని చెప్పేసి మేము బలిసిన వాళ్ళం అండి, బలిసిన వాళ్ళం, నిరుపేదలు అని చెప్పేసి వాళ్ళకి సరెండర్ చేసాము.
నిరుపేదలని ఇచ్చారు వాళ్ళకి మీరు. అదే మీరు బలిసిన వాళ్ళు వాళ్ళకి నిరుపేదలని వాళ్ళకి ఇచ్చారు అంతే.
ఇక్కడ కూడా చూడండి, ఇదేంది ఈ సంతకం ఎవరిదండి? ఇది గోపాల్ కేతావత్ గోపాల్.
గోపాల్ కేతావత్
ఇది ఇప్పుడు ఎవరికి చేశారండి? ఇది కూడా స్నేహ ఫార్మ్స్ వాళ్ళకి 2 ఎకరాల 17 గుంటలు ఒకటి చేశారు.
స్నేహ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్.
17 ఎకరాలు సిఎంఆర్ వాళ్ళకి సంబంధించి చూపిస్తాను మీకు.
ఈసీ ఉంది కదా,
ఈసీ కాదండి, ఈసీ కాదు. ఇప్పుడు మాకు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారండి, నోటీస్ ఇచ్చారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మాకు నోటీస్ ఏమని ఇచ్చారు, సక్సెషన్ చేస్తున్నాను, దీని మీద ఏమన్నా అభ్యంతరాలు ఉంటే ఈ తారీఖు లోపు మాకు తెలపండి అని చెప్పేసి,
దీంట్లో ఉండదు, వేరే దాంట్లో అక్కడ ఉన్నాయి.
ఇది నోటీస్ ఇచ్చారు. 3/10/23 11 గంటలకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే తెలపగలరు అని చెప్పేసి మాకు నోటీస్ ఇచ్చారు. ఓకే, ఇది సక్సెషన్ చేస్తా అని చెప్పేసి. ఓకేనా? అదే రోజు ఇదే రోజు స్టేట్మెంట్ ఏ విధంగా తయారు చేస్తారు వీళ్ళు? స్టేట్మెంట్ ఏ విధంగా చేస్తారు చెప్పండి?
రాత్రిపూట చేసిన స్టేట్మెంట్.
రాత్రి నైట్ అంతా తతంగం అది.
రాత్రిపూట స్టేట్మెంట్ చేసిన, ఇగో ఒక్క నిమిషం, వైట్ పేపర్ మీద ఒక్క నిమిషం.
ఇంత మనం సైన్లు పెట్టించారు ఎవరు?
వీళ్ళంతా వేలుముద్రనే.
మీ వాళ్ళే.
అదే చూడండి, మా వాళ్ళే, అంతా మా వాళ్ళే వీళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళ పేరు మీద భూములు చేస్తామని చెప్పి సంతకాలు తీసుకొని స్టేట్మెంట్స్ ఈ విధంగా రికార్డ్ చేశారు. అంటే యాక్చువల్లీ ఇది స్నేహ రామరెడ్డి ప్లస్ సిఎంఆర్స్ గ్రూప్స్కి సంబంధించి ఇండివిజువల్గా 5-6 రకాలుగా వాళ్ళ ఫేవర్గా మార్చుకున్నారు. ఇదిగో సిఎంఆర్ ఇన్ఫ్రాస్ పేరు మీద, డెవలపర్ పేరు మీద స్టేట్మెంట్ ఎంఆర్ఓ గారు రికార్డ్ చేశారండి. Tenancy land agriculture land act 1950 అన్నారు. స్టేట్మెంట్ రికార్డెడ్ యాజ్ 9. దీని ప్రకారము ఎవరికి చేశారండి ఇది?
Surrender my protection CMR infrastructure developers and
చూడండి, CMR ఇన్ఫ్రాస్ట్రక్చర్కి చేశామన్నారు. ఒకటి సిఎంఆర్ ఇన్ఫ్రాకి మాకు సంబంధం లేదన్నప్పుడు ఈ సంతకాలు ఎవరివి మేము అడిగేది? సిఎంఆర్ ఇన్ఫ్రాస్కి సంబంధం లేదన్నారు కదండి, ఈ సంతకాలు ఎవరు ఎందుకు పెట్టించుకున్నారు మరి మాతో?
నాకు తెలియకుండా నా పేరు మీద భూమి ట్రాన్స్ఫర్ అయితే నా బాధ్యత అంటున్నాను మళ్ళీ.
మరి మాకు ట్రాన్స్ఫర్ చేసేయండి, దండం పెట్టి పెడతాం.
మరి ఈ సైన్ వాళ్ళ కొడుకుదే కదా, ఈ సైన్ వాళ్ళ కొడుకుదే కదా అది.
అది కాదు సార్, ఒకటి భూమి వాళ్ళ ఆయనకు తెలియకుండా ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది కదా.
మీరెవరో తెలియదు అంటుండగా, మీరెవరో తెలియదు.
మేము ఎవరు తెలియంది, మాకు సంతకాలు ఎందుకు తీసుకున్నారండి?
ఈ సంతకాలన్నీ ఎలా
మా
మా సంతకాలు
అయినాయి, జరిగినాయి,
సంతకాలు ఎందుకు తీసుకున్నారని
అతనిదే కదా.
ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది?
మేము అడుగుతున్నాం సార్. ఇప్పుడు మల్లారెడ్డి గారికి మేము ఎవరో తెలియదు అంటున్నాడు. తెలియదు అన్నప్పుడు మా సంతకాలతోని ఎంఆర్ఓ గారితో మీరు గేమ్ ఆడాల్సిన అవసరం ఏముంది అంటాను నేను. అవునా కాదా? ఇది చూడండి, ఇది statement recorded by in my presence of tahsildar.
Presence of tahsildar. అవును, అంతేగా, మంత్రి కదా, మంత్రి కింద చేసి ఉంటుంది పని. కానీ మొత్తానికి
అది ఒక్కటి చూడండి, మీరు దీంట్లో మాకు న్యాయం ఉందా లేదా, మేము కొట్లాడడంలో న్యాయం ఉందా లేదా,
మీరు ఏంటంటే మల్లారెడ్డి ప్లేస్లో మీరున్నారు, మల్లారెడ్డి మీ ప్లేస్లో ఉన్నారు.
మా ప్లేస్కి వచ్చేసి
మీకు ఎక్కువ అయిపోయి స్నేహ ఫార్మ్స్ కోళ్ళ చికెన్ తినడానికే మీకు ఆడ అది ఇచ్చుకున్నారన్నమాట.
రైట్ అంతే, ఏం లేదండి.
అది
అట్లా ఇట్లా 10 మందికి సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా స్టేట్మెంట్ చేసేసి
ఎంతెంత ఇచ్చారన్న ఆ రోజు రాత్రి ఒక్కొక్కరికి?
ఏమి ఇవ్వలేదండి. 1 NP ఇవ్వలేదు ఎవరికి ఏమి ఇవ్వలేదు.
3 లక్షల రూపాయలు.
అది ఎవరు తీసుకున్నారో కూడా తెలియదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మధ్యలో మీడియేటర్స్ వీళ్ళందరూ కలిసేసి దీంట్లో అబ్బో ఎంఆర్ఓ గారికి మల్లారెడ్డి గారికి మధ్యన దగ్గర దగ్గర 8 మంది ఉంటారు.
మళ్ళీ దీంట్లో మీడియేటర్స్ ఉంటున్నా 8 మంది. అవును సార్, మాజీ సర్పంచులు వీళ్ళందరూ
8-9 మంది మెయిన్ లీడర్స్ ఉంటారు. మేము మాజీ సర్పంచ్లు వాళ్ళు వీళ్ళంతా 8-9 మంది ఉంటారు.
ఎంక్వైరీ చేసి మల్లారెడ్డికి మట్ట పెట్టాలి.
దీంట్లో ఒక పర్సన్ సార్, ఎవరైతే దీంట్లో శ్రీనివాస్ రెడ్డి అని A1 ఉన్నారో, A1 direct నేను 20 లక్షలు ఇచ్చినారా మీరు ఏం బీకుంటారో బీకోండి అని చెప్పేసి అన్న రికార్డింగ్ ఉంది మా దగ్గర.
నేనండి
వద్దు ఇప్పుడు అన్న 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 రికార్డింగ్ ఉంది మా దగ్గర. 20 లక్షల రూపాయలు నేను ఎంఆర్ఓకి ఇచ్చి చేసుకున్నాను, మీరు ఏడో కొట్టేసుకుంటారో కొట్టేసుకోకండి, మీకు ఇవ్వాల్సిందే అధికారులకు ఇచ్చి చేయించుకుంటున్నా, మీకు ఎక్కడిది అంటున్నాను.
అంటే ఎంత ఉంటుంది అన్న కనీసం ఇక్కడ ఈ ఏరియాలో గజం 1,00,000 రూపాయలు నుంచి పైన
4 కోట్ల పైన ఉంటుందండి అక్కడ, ఎకరం 4 కోట్లు ఉంటుంది.
47 ఎకరాలు ఇంటూ 200 కోట్లు.
40 దాదాపు 250 200 కోట్ల రైతు బంధు వస్తుంది.
మళ్ళీ దాంట్లో రైతు బంధు
సిఎంఆర్ అంటే ఫ్రమ్ పేరు మీద ఉన్నా కానీ రైతు బంధు వస్తుంది 100% వస్తుంది.
వస్తుంది. మల్లారెడ్డికి 600 ఎకరాలకు వస్తున్నాడు, దాంట్లో మీద 47.
600 ఒకటి సార్, 600 ఎకరాలు ఉంది అని చెప్పేసి ఆయనంతలో ఆయన ఒప్పుకున్నప్పుడు ప్రభుత్వాలు ఏం చూస్తున్నాయి సార్? ప్రభుత్వం 57 ఎకరాలు దాటితే సీలింగ్ యాక్ట్ అప్లికబుల్ కావాలి, మన మీద అవుతుంది.
అది మన మీద అవుతుంది అన్న.
600 ఎకరాలు ఉన్నాయని ఒక్కడు ఒప్పుకున్నప్పుడు ఒక కుటుంబంలో 57 నుండి 58 ఎకరాల మధ్యన ఉంటే సీలింగ్ యాక్ట్ అప్లికబుల్ అవుతుంది. పాత గవర్నమెంట్ పాత పద్ధతిలో అయితే
ఇప్పుడు ముందస్తుగా మరో కార్యాచరణ పోలీస్ స్టేషన్ అయిపోయింది.
కార్యాచరణ ఏం లేదు, 100% మాకు న్యాయం జరుగుతుంది. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షించబడతారు, 100% శిక్షించబడతారు.
కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రజా దర్బారు ఇవన్నీ ఉన్నారు కదా.
ఉంది ప్రజా దర్బారు అవన్నీ ఖచ్చితంగా వెళ్తాము. ప్రజా దర్బార్లో రేపు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నాము. 100% ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
అంటే ఇంత గట్టిగా మాట్లాడుతారు కన్నా, ఒక మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, ఎప్పుడు ట్రెండింగ్ ఉండే లీడరు, ఆయనకి ఇంత గట్టిగా మాట్లాడుతారంటే మీకు ఏమో ఎలాంటి భయభ్రాంతులకు గురి చేసే అవకాశం?
భయభ్రాంతులకు ప్రయత్నం అయిందండి. అది ఒక 15 రోజుల కింద బిఫోర్ ఎలక్షన్ అయ్యింది. మనం భయపడనప్పుడు మనం భయపడితే మనం చనిపోయిన వాళ్ళం మేము, అంతేం లేదు. 100% మాకు న్యాయం జరుగుతుంది, 100కు 200% మాకు న్యాయం జరుగుతుంది. మాకు మా ఫేవర్లో న్యాయం ఖచ్చితంగా మేము గెలుస్తామని చెప్పేసి నమ్మకం అయితే గట్టి నమ్మకం ఉంది.
అన్న చెప్పండి, అసలు మీరేమవుతారన్న ఆయన?
సొంత తమ్ముడు.
నేను బిచ్చ కొడుకుని, బిచ్చ రాజీకి కొడుకు భిక్షపతి, భిక్షపతి కొడుకు నేను.
ఓకే ఓకే.
సో రాజీకి మనవడిని నేను. అయితే ఆ 47 ఎకరాలు 18 గుంటల భూమిని రాత్రికి రాత్రే పీటీ సరెండరు వాళ్ళకి అవసరం లేదు అని చెప్పి మేము చేయించుకుంటున్నామని చెప్పి వైట్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని వాళ్ళకి మోసం చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేసేసరికి వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేసేసరికి మేము ఎట్లా పోయింది, ఏం సంతకాలు పెట్టిరా అని తెలుసుకోవడం అంతలోపే సిఎంఆర్ పేరు మీదకు ట్రాన్స్ఫర్ అయింది ఆ భూమి. అట్లా ఎట్లా అయిందని ఆ రోజు నుంచి ఇప్పుడు అక్టోబర్ 3 నాడు ఈ ట్రాన్సాక్షన్ జరిగింది. అప్పటి నుంచి మాకు తెలిసిన 1 వీక్ లోపు నుంచే మేము కొట్లాడుకుంటూ వస్తున్నాము. అక్కడ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ధర్నా కూడా చేసినాము. అట్లా చేస్తూనే ఉన్నాము. ఈ ఎలక్షన్ ముందు కాబట్టి కొంచెం స్లో రెస్పాన్స్ అయింది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి కాబట్టి కొంచెం గట్టిగా రెస్పాన్స్ అవుతున్నారు మాకు అందరూ. కాబట్టి మాకు న్యాయం జరగాలని మేము అందరూ కోరుకుంటున్నాము. మీరు కూడా మాకు సహకరించి.
అన్న, మా YRTV మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మీకోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. సో తర్వాత తదుపరి కార్యాచరణ ఏంటన్నా, మీ పేరేం పేరన్నా?
నా పేరు కిషన్ అన్న.
ఏమవుతుంది మీకు?
మా తాత ఆస్తి అది, మా తాత ఆస్తి అన్న వదులుకుంది.
ఈయన ఒక్కడే ఉన్నాడా మీ దాంట్లో? ఇప్పుడు మీ
మా 9 మంది అయ్యలలో ఒక్కడే ఉన్నాడు చిన్న ఆయన. ఈయనకన్నా పెద్ద ఆయన కొడుకుని నేను, చిన్న ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇక ఈయనతో తీసుకొని మా జాగా పక్కా మలుపుతామన్న మేము. మా జాగా మా భూమి మాకు, వీళ్ళు ఎంతమంది దుర్మార్గం చేసినా ఎంతమంది అన్యాయం చేసినా మా భూమి మాకు వస్తుందని మాకు గట్టి నమ్మకం ఉంది.
మీ ఇంట్లోనే మీకు మోసం చేసిండు కానీ
ఇంట్లో మోసం చేసిండు, దానికి చట్టం ఉంది. చట్ట ప్రకారంగా ఏ చర్య తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు.
అంటే మీరు అడగలేదా మీకు సంబంధించినటువంటి మా మనోభావం?
వాడు వస్తలేడు సార్, వాడు మొత్తం మీద మన దగ్గరికి వస్తలేడు. వాడు ఫోన్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాడు వస్తలేడు. రాకపోతే మేము ఏం చేయాలో అది చేస్తూనే ఉన్నాము. కేసులు పెట్టినాము, కంప్లైంట్లు చేసినాము. ఇప్పుడు ఏసీపీ గారి దగ్గర కూడా చేసినాము, డీజీపీ గారి దగ్గర కూడా చేసినాము, మన సిఐ దగ్గర, ఎస్సీపీ మన ఎస్ఐ దగ్గర కూడా చేసినాము. లాస్ట్కి వస్తే కలెక్టర్ ఆఫీస్లో కూడా చేసినాము. ఈ రేపు ఖచ్చితంగా సీఎం దగ్గరికి వెళ్ళడానికి, ప్రజావాణికి వెళ్ళడానికి మేము ఆ ప్లాన్ చేసుకుంటున్నాము, వెళ్తాం.
అంటే ఈ వయసులో పెద్ద మనిషి ఆడ కూర్చొని ఒకరి కోసం వెయిట్ చేసుకుంటా ఎట్లా అనిపిస్తుంది ఈ
బాధాకరం సార్, ఇది బాధాకరం. ఒక పెద్ద మనిషిని తీసుకొచ్చి ఇప్పుడు ఇంట్లో ఎక్కడో ఉండే మనిషిని తీసుకొచ్చి బెడ్ మీద ఉండవలసిన మనిషిని తీసుకొచ్చి ఇక్కడ కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కేసుల చుట్టూ, భూముల చుట్టూ తిప్పుతుంటే మా అయ్య కాబట్టి ఇప్పుడు మేము ఏదో భరించుకుంటాం, కానీ ఆయన చూస్తుంటే నడుస్తుంటే మాకే బాధ కనిపిస్తుంది. ఆయన తెలియకుండా భూమి నీకు వస్తుందని చెప్పి చాకచక్యంగా ఒక 47 ఎకరాల 18 గుంటల భూమి 250 కోట్ల విలువ చేసే భూమిని అనాధనం కొట్టేసి వాళ్ళు మాత్రం వదిలిపెట్టేదే లేదు. మేము వదిలిపెట్టము.
మీ మొత్తం ఎంతమంది అన్నదమ్ములు ఉంటారు ఇప్పుడు? 7 మంది, 9 మంది అన్నదమ్ముల పిల్లలు ఎంతమంది ఉంటారు మీరు?
వీళ్ళు 9 మంది పిల్లలు అంటే ఇంచుమించు 100కు పైన ఉన్నాం.
అంటే మగవాళ్ళు 9 మందిలో మగవాళ్ళు ఎంతమంది మొత్తం? 10 వాళ్ళు, 10లో మీ తాత వాళ్ళు, మీ నాన్న వాళ్ళు.
తాత వాళ్ళే నాన్నలే 9 మంది మగవాళ్ళు, 4 7 3 ఏడుగురు అత్తలు మాకు, ఏడుగురు అక్కచెల్లెళ్ళు, 9 మంది కొడుకులు. ఇది అక్కడ జరిగిన విషయం. ఇగో ఇది కరెక్ట్.
అంటే ఆ పెద్ద మనిషి టైంకి తినే టైం ఇది.
అంత ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు ఏం చేస్తాము, ఈ కడుపును చంపుకొని ఆయన ఎక్కడ ఏమైతుంది అనేది కూడా తెలుస్తలేదు ఇప్పుడు మాకు. ఒక ఇప్పుడు హాస్పిటల్ను చూసుకుంటా ప్రాణానికి, ఇప్పుడు హాస్పిటల్ను చూసుకుంటా ఆయనను చూసుకుంటా నడిపించుకుంటా ఎంతవరకు నడిస్తే అంతవరకు నడిపించుకుంటా.
మాకు ఇంకోటి మాకు ప్రాణ భయం కూడా ఉందండి మాకు. ఎందుకంటే మాకు బెదిరింపు కాల్స్ వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు మాకు ఏవి లేవు, కార్లు కానీ బైకులు కానీ మా పేరు మీద ఏమైనా ఉంటే తీయండి.
అంటే అదే 47 ఎకరాల 18 గుంటలు ఉంటే మీరు కూడా మీకు పైసలు ఎక్కువ ఇచ్చిరని
మేము మాకు తింటానికే సరిగ్గా గతి లేకపోతే ఆయనకు మాకు ఎక్కువైందని ఎట్లా ఇస్తాం సార్?
అంటే మరి అది వాళ్ళు రాసుకోరు కదా.
గవర్నమెంట్కి ఎట్లా రాసిస్తాం సార్ మేము? ఎవరిని ఎంక్వైరీ చేసిరు వాళ్ళు? ఎవరిని మీ భూమి వేరేటోళ్ళ పేరు మీదకి వెళ్ళిపోతుందని చెప్పి వాళ్ళు ఎంఆర్ఓ గిట్ట మాకు చెప్పాలి కదా. అక్కడికి పోయి ఎంఆర్ఓ అని అడిగితే ఆమె చెప్పలే.
చేసిందే ఎంఆర్ఓ కదా.
ఇప్పుడు ఆమెను పోయి అడిగితే ఆమె ఏం చెప్తుంది? వాళ్ళకు అనుకూలంగా వచ్చింది, వాళ్ళకి చేసి ఇచ్చినాము, మీకు అనుకూలంగా తెచ్చుకొని మేము చేసిన ఒకటే భూమికి రెండు రకాలుగా ఎట్లా చేసిరమ్మా అని కూడా మేము అడిగినాము, మేడంని అడిగినాము. అడిగితే మీరు తీసుకురారి మేము చేసిస్తాము అంటే ఒక్క భూమిని ఎంతమంది పేరు మీద అంటే ఎంతమంది పేరు మీద చేస్తారా మేడం అని అంటే చేస్తామనుకుంటే ఇక నాలుగు ముఖం వేసింది.
చేస్తారు.
దానికి మేము అడిగిన దానికి జవాబు ఏం చెప్పలేదు.
ఏం పేరు అమ్మ పేరు?
వాణిరెడ్డి,
వాణిరెడ్డి,
మరి షామీర్పేట.
ఎంసీపల్లి.
ఎంసీపల్లి మండల్. ఇంతకుముందు శామరిపేట ఉండే, శామరిపేట ఉన్నప్పటి నుంచే కొట్లాడుతున్నాం మేము.
ఏంది మరి మాకు కొండంత మనిషిని ఇప్పుడు కొట్టడానికే మీరు ధైర్యం చేసారు, బెదిరింపుకోవచ్చు కానీ.
మా నమ్మకము మా ధైర్యము, మా నమ్మకము మా ధైర్యము, మా రక్తం సంపాదించిన డబ్బు కాబట్టి అది మా భూమి కాబట్టి ఎక్కడ కూడా మేము వెళ్ళలేము. మేము భయపడవలసిన అవసరం లేదు. మేము చచ్చిన మా పిల్లలు తింటారన్న నమ్మకం మాకు ఉన్నది. మాకు వస్తుంది భూమి, ఖచ్చితంగా మాకు భూమి కావాలి. ఇది కరెక్ట్. మేము అడిగేది ఒకటే, ఇక నాకు పైసలు కాదు, భూమి అదే ఏదో కాదు.
3 లక్షలు ఇచ్చిర్రు మంచిగా కదా.
3 లక్షలు ఎవరికి ఇచ్చిరు వాళ్ళ ప్రూఫ్ తీసుకురమ్మని, వాళ్ళని ఎవరిని ఇచ్చిరో వాళ్ళని అడుగుమను. మేము 3 లక్షలకు పోలే, 2 లక్షలకు పోలే, మేము భూమి కావాలని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా భూమి కోసమే కొట్లాడుతున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మొత్తంగా కొట్లాడుతున్నారు?
మేము ఇప్పుడు దగ్గర దగ్గర 40 సంవత్సరాలు నా చిన్నతనం నుంచి మా అయ్యలు తిరిగి తిరిగి అయ్యలు చనిపోయారు. మేము తిరుగుతున్నాం ఇప్పుడు. మా అయ్యలు పోయారు, ఇక ఒక్కడే మిగిలిండు అయ్యా. 9 మందిలో ఒక్కడే మిగిలిండు, 10 మందిలో ఒక్కడే మిగిలిండు, 9 ఉన్నాడు ఇప్పుడు. ఈయనను పట్టుకొని 7 కదా 7 దాకా వెళ్తానికి సిద్ధంగా ఉన్నాం సార్.
సిగ్గుండాలే కదా మల్లారెడ్డి, సిగ్గుండాలే కదా స్నేహ రామరెడ్డి. ఇక ముసలాయన ఆయన చూస్తుంటే ఇబ్బందికరంగా చాలా బాధాకరంగా ఉన్నటువంటి విషయం. మీరు భూబకాసురులాగా భూ కబ్జాలు చేసుకుంటా మేడ్చల్లు మొత్తం తనదైన శైలిలో తన కడుపులో మించుకొని చచ్చిపోయే ముందర కూడా ఏం కబ్జాలు చేస్తున్నావురా యదవా అని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఏంది ఈ వయసులో 75 సంవత్సరాల వయసులో ఆయన ఈరోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా అన్నం తినే సమయంలో భూబకాసురులు ఎంఆర్ఓకైనా సిగ్గుండాలి కదా. పాపం గిరిజనులకు సంబంధించినటువంటి భూమిని ఎట్లా ఒక రెడ్డి అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళకి ఎట్లా రాసిస్తారా బాబు? ఏ లెక్కల రాసిచ్చారు వాళ్ళు? కోట్లు 40 సంవత్సరాల నుంచి కోట్లు వాళ్ళ నాయనని నరికి చంపిరంట. ఆయన తర్వాత ఆ రోజు ఆయన నాయనని నరికి చంపిన తర్వాత మాకు భయం అవుతుందని చెప్పి ఆ రోజు ఎవరైనా తండ్రిని చంపిన తర్వాత చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళినటువంటి అది అదనపుగా చేసుకొని స్నేహ రామరెడ్డి ఈయన ఎంతసేపు ఉన్న స్నేహ చికెన్లు, స్నేహ ఫాములు, నితిన్ ఎంతసేపు ఉన్న రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని ఇంప్రూవ్ చేసుకుంటా అదే స్నేహ ఫాములలో రెడ్డిస్ని సంబంధించినటువంటి వాళ్ళను ఎక్కువ జీతాలు ఇచ్చుకొని పెంచుకుంటా ఇక్కడ మల్లారెడ్డి నాకేమో సంబంధం లేదు ఆ లంబడోళ్ళ గురించి సిగ్గుండాలే కదా నీకు, సిగ్గేమైనా ఉండాలే కదా. సిగ్గు లేకుండా వీళ్ళ భూములు పుట్టేడు అన్నం తినలేని ముసలోళ్ళు పాపం ఈ వయసులో ఆయన ఇగో చూడండి పోలీస్ స్టేషన్ దగ్గర ఎట్లా కూర్చున్నాడు, ఏసీపీ ఆఫీసుల కాడ ఏసీపీ ఎప్పుడు వస్తాడు, జడ్జి మాకు జడ్జిమెంట్ ఇవ్వాలి. పాపం కొంతమంది 9 మంది అన్నదమ్ములలో 8 మంది చనిపోతే ఈ ఒక్కని వల్ల 47 ఎకరాల 18 గుంటల భూమి ఆధారం దొరికింది. లేకపోతే ఇంత వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లల వాళ్ళ ఉద్యోగాలు ఏంటి, వాళ్ళకి తినడానికి తిండి లేని సమయంలో అసలు తాత ఏంటి ఈ వయసులో నువ్వు ఇట్లా కూర్చుంటావని అనుకున్నావా?
అనుకోలేదు సార్, అనుకోలేదు. ఇట్లా కూర్చున్నా నాకు తెలిస్తే నా బాగానే ఉండు కదా, నాకు ఏది తెలియదు, నేను గుడ్డని, ఇక అట్లా తెలిస్తే బాగానే ఉండు అనుకున్న వస్తుందని అనుకుంటే మోసం జరిగింది.
భూమి నాకు వస్తుందని అనుట్లా సంతకం పెట్టింది కానీ కాదు.
మోసం జరిగితే ఇప్పుడు మీ దయ వలన మాకు ఏదైనా ఇది కావాలని మేము కోరుతున్నాం, అంతే.
ఇది రద్దమ రాత్రి ఎవరో మోసం చేయలేదు వీళ్ళను, వాళ్ళకు సొంతం అక్క కొడుకు చెల్లెలు కొడుకు మామయ్య నేను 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 ఈ ల్యాండ్ పేపర్లు నేను చేపిస్తాను, నీ మీద కేసు అంటూ లేకుండా చేస్తా, ఈ భూమి మొత్తం మనకే వస్తుంది అనే ఒక ఆశ చూపించి రద్దమ రాత్రి 11 గంటలకు తీసుకుపోయి సంతకాలు పెట్టించుకొని అందరితో సంతకాలు, అందరూ సంతకాలు చేసేవాళ్ళు కాదు, ఏలుముద్రలు ఉన్నటువంటి వాళ్ళే, వాళ్ళందరూ ఏలుముద్రలు పెట్టుకొని వాళ్ళందరినీ మళ్ళీ మీదికెళ్ళి 3 లక్షల రూపాయలు ఇచ్చినామని కూడా ఒక ఫేక్ వార్త చేస్తా ఉన్నారు. వాళ్ళని అడిగితే చెప్తా ఉన్నారు మాకు ఇప్పటి వరకు నయా రూపాయి దొరకలేదు, మా 3 లక్షలకు మేమెందుకు ఆశపడతామండి, మేము దాదాపు 100 మందికి పైగా ఉన్నాము, 100 మంది పైగా ఉన్నాం కాబట్టి మాకంటూ మా భూమి మాకు ఇస్తే చాలు, మాకు భూమి ఇస్తా అని చెప్పి ఎవరైతే ఎంఆర్ఓ వాణిరెడ్డి ఉందో ఆమె క్లియర్గా మీరు రండి అని చెప్పి ఆ రోజు నైటు ముసలి వాళ్ళని తీసుకుపోయి మా ఇంట్లో వ్యక్తిని కొనుక్కొని మాకు ఎంతమంది లాయర్లను పెట్టుకున్నా వాళ్ళు అమ్ముడు పోతుంటే మాలాంటి నిరుపేదలకు న్యాయం జరిగేదేడా? ఇప్పుడు ప్రజా ప్రభుత్వం వచ్చింది అనుకుంటున్నాం, ప్రజాభవన్ కూడా పోదాం అనుకుంటున్నామని వాళ్ళ మాటల్లో తెలుపుతా ఉన్నారు. దీనిపై సీరియస్గా యాక్షన్ తీసుకొని వీళ్ళకు న్యాయం అంటూ జరగాలి. లేకపోతే వీళ్ళ 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉన్నటువంటి ఈ ముసలాయన రోడ్ల మీద కూర్చోవడానికి కారణం మల్లారెడ్డి కదా. మల్లారెడ్డిని వెంటాడి వేటాడి ప్రజాప్రభుత్వం ఆయన మీద దర్యాప్తు చేయించాలని కూడా కోరుకుంటాను. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, షామీర్పేట్, YRTV.